రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు సైనికుల్లా పనిచేయాలని ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు అన్నారు. ఆదివారం రాత్రి ఉంగుటూరు మండలం నారాయణపురంలో భీమడోలు, ఉంగుటూరు మండలాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, బూత్ కమిటీ కన్వీనర్లతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుబాబు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో గత ప్రభుత్వాల కంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధే ఎక్కువని అన్నారు. సంక్షేమం, అభివృద్ధిపై ఏ గ్రామంలోనైనా ప్రతిపక్షాలతో చర్చకు సిద్ధమని ఆయన అన్నారు. అవినీతికి తావు లేకుండా కులమతాలకు, పార్టీలకు అతీతంగా పథకాలు అర్హులందరికీ, అన్ని వర్గాల వారికి అమలు చేశామని చెప్పారు. ప్రజలను ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్సీపీకే ఉందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ నియోజకవర్గ పరిశీలకులు మామిళ్లపల్లి జయప్రకాష్, పార్టీ బీసీసీఎల్ నాయకులు గంటా ప్రసాదరావు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధే ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొన్నారు. కార్యక్రమంలో భీమడోలు, ఉంగుటూరు మండలాల ప్రజా ప్రతినిధులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఉంగుటూరు మండలం, భీమడోలు మండలం ముఖ్య కార్యకర్తలు, అభిమానులు, అలాగే మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అంటూ బూత్ కమిటీగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గణపవరం, నిడమర్రు మండలాలకు సంబంధించినటువంటి మేము బూత్ మేము సిద్ధం మా బూత్ సిద్ధం కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజున మన రెండు మండలాలు ఈ ఏర్పాటుతోటి మొత్తం నియోజకవర్గం అంతా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది.
ప్రభుత్వం, ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ గెలవాలని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు ఉన్నారు, ఆ వేవ్ ఎన్ని వచ్చినాయి. ఇప్పుడు మనం ఎన్ని చెప్పాలి, మా ముఖ్యమంత్రి గారు చేసిన పథకాలు చెప్పాలి. మనం ఏ కుటుంబానికి ఏం మేలు చేకూర్చాలో మన ప్రజలకు తెలియపరచాలి. తెలియపరిచి వ్యతిరేక ఓట్లు కూడా మన ఓటుగా పంచుకోవాలి. ఇవాళ ఏ సీట్ ఎవరికి వస్తుందో తెలియని పరిస్థితులు.
మీరు మోసిన జెండా వల్లనే ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల ఆడపడుచులు ఇంటి ఓనర్స్ అయ్యారు. ఎంతమంది అయ్యారు? ముప్పై ఒక్క లక్షల మంది అయ్యారు. మీరు మోసిన జెండాల వల్లే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అలానే ఈ రోజు రాజ్యసభలో మొత్తం క్లీన్ స్వీప్ చేసామంటే అది మీరు మోసిన జెండా చలవే, మీరు మోసిన ధైర్యమే, మీరు ఇచ్చిన శక్తే. అలానే చాలా మంది ఇక ఆల్రెడీ ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొద్ది అందరూ వస్తూ ఉంటారు, మేము ఈ హామీ ఇస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి వస్తూ ఉంటారు. మనం ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు పేదరికం అనేది లేకుండా ఉండాలని చెప్పి ప్రతి పేదవాడు ఎక్కడున్నాడో వెతికి వెతికి పట్టుకొని ఆడికి పథకాలు ఇస్తా ఉన్నారు.
యొక్క మంచి పని చేసింది, ఆ సంక్షేమ పదం అందింది. అలాగే వాసుబాబు గారు ఇక్కడ నిజాయితీ పరుడు, ఎంత నిజాయితీ పరుడు రాజకీయంలో చాలా అరుదుగా ఉంటారండి. అలాగే రాజ మన వాసుబాబు గారు చేసిన మంచి పనులు చెప్పి వాళ్ళందరినీ ఓటింగ్కి తీసుకురావటం ముఖ్యంగా మన గృహసారులకి, అలాగే పోలింగ్ బూత్ ఏజెంట్స్కి, పోలింగ్ బూత్ మెంబర్స్కి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా దాని మీద ప్లాన్ చేయండి. రెండు, మన నాయకుడి గురించి ఎప్పుడు తక్కువగా మాట్లాడద్దు, అలాగే బయట నాయకుడి గురించి ఎక్కువగా మాట్లాడద్దు. ఎప్పుడు కూడా మన నాయకుడు ఎప్పుడు మనకు సుప్రీం అండి. ఎప్పుడు మన వాసుబాబు గురించి ఎవరు విమర్శగా మాట్లాడద్దండి. అందరూ కూడా ఆయన గెలిచే పద్ధతిలోనే మాట్లాడండి సార్. Thank you.